వారం వారం పారిశుద్ధ్యం కార్యక్రమంలో భాగంగా రెండవ డివిజన్ ముక్తినూతలపాడులో మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ వెంకటేశ్వరరావు పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. సైడు కాల్వలు శుభ్రం చేయడం, పిచ్చి మొక్కలు తొలగించడం తదితర కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. సిబ్బందికి, పారిశుద్ధ్య కార్మికులకు పలు సూచనలు చేశారు. పారిశుద్ధ్యంతో పాటు డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామన్నారు. కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, కొండ్రగుంట రామాంజనేయులు, బోడపాటి సుబ్బారావు, గాంధీ, బాబురావు అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఒంగోలు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో శానిటేషన్ ప్రోగ్రాం ప్రతి డివిజన్లో ఒక వారం శానిటేషన్ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా కేశవరాజుగుంట రెండో డివిజన్కి సంబంధించి కేశవరాజుగుంట పూర్తి చేశారు. ఈరోజు నిన్న ముక్తినూతలపాడులో ఈ శానిటేషన్ కార్యక్రమం ఏర్పాటు చేసి మొత్తం కాలువలు క్లీన్ చేయటం కానీ, చెత్త తీసేయటం, తర్వాత పిచ్చి మొక్కలు ఇవన్నీ కూడా జేసీబీ ఒకటి, తర్వాత డోజర్ ఒకటి, తర్వాత ఒక పదిహేను మంది వర్కర్స్ ట్రాక్టర్ పంపించి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు, మేయర్ గారు వాళ్ళు కూడా రావటం జరిగింది. ఇది రాబోయే మూడు నాలుగు రోజుల్లో మొత్తం కూడా కంప్లీట్గా క్లీన్ చేయటం జరుగుతుంది. ఇంతకుముందు ఎప్పుడు కూడా పోయిన ఐదేళ్లలో ఒక్కసారి కూడా ఒక కాలువ కూడా తీయని పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు మొత్తం కూడా శ్రద్ధ తీసుకొని కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, మా ఎమ్మెల్యే గారి ఆదేశాలతోటి ఈరోజు మొత్తం ఒంగోలు నగరం కూడా మొత్తం కూడా ఆధునీకరించే భాగంలో ఈ ముందు శానిటేషన్ మీద దృష్టి పెట్టడం, ఈ డ్రైన్స్ ఇవన్నీ కూడా మా ఎమ్మెల్యే గారు అన్నీ కూడా చూపించడం జరిగింది. రాబోయే రోజుల్లో కంప్లీట్గా క్లీన్ అండ్ గ్రీన్లో భాగంగా స్వచ్ఛ ఒంగోలు నగరంగా గతంలో ఎట్లా అవార్డు వచ్చిందో ఈసారి కూడా మా జనార్దన్ గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ ఒంగోలు నగరం అవార్డు గెలవబోతుందని చెప్పి తెలియజేస్తున్నాను.